మలేషియా ఎయిర్లైన్స్ విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న మలేషియా ఎయిర్ లైన్స్ విమానంలో మంటలు. టేకప్ అయిన 15 నిమిషాలకే కుడివైపు ఇంజన్లో మంటలు చెలరేగాయి. మంటలను గుర్తించిన పైలట్ వెంటనే ల్యాండింగ్ అనుమతి కోరారు. దీంతో తక్షణమే స్పందించిన విమాన శాఖ ల్యాండింగ్కు అనుమతి ఇచ్చింది. దీంతో ప్రమాదం తప్పింది. ప్రమాద తీవ్రతను గుర్తించి అత్యవసర ల్యాండింగ్కు అనుమతించిన ఏటీసీ విమానంలో సిబ్బందితో పాటు ప్రయాణిస్తున్న సమయంలో 130 మంది ప్రయాణికులు ఉన్నారు. విమానం సేఫ్గా ల్యాండ్ కావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
देख रहे हैं आप, गर्म हो जाता है। Engine है, वो wind turbine.